అందరికీ శుభోదయం. నిత్య పూజలో ప్రధానంగా చేయవలసింది ఏంటంటే మనం ఆచరించవలసిన విధులు ఏంటి, అందరూ చేస్తున్న తప్పులు, ఏ తప్పులు మనం నిత్య పూజలో ఖచ్చితంగా చెయ్యకూడదు. ఇంకో ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే నిత్య పూజ ఏ టైంలో చేసుకోవాలి. ఇవి ప్రధానంగా మూడు ప్రశ్నలుగా నన్ను అడగటం జరిగింది. ఇందులో నిత్య పూజ చేసేటప్పుడు శ్రద్ధగా చెయ్యాలి, గౌరవంగా చెయ్యాలి, ఆర్తితో మర్యాదపూర్వకంగా చెయ్యాలి. ఇది ప్రధానంగా. కాకపోతే చెయ్యకూడనివి ఏమిటనేది తర్వాత తెలుసుకునే ముందు అసలు ముఖ్యంగా టైం ఏంటని అడుగుతున్నారు అందరూ కూడా. నిత్య పూజలో ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైతే ధార్మికంగా ఐహికంగా కాకుండా పారమార్థికంగా మనం చేసుకునేది ఏదైతే చేస్తామో, ఉత్తర దిక్కుగా కూర్చుని చేసేది ఎవరైతే చేస్తారో వాళ్ళు బ్రహ్మీ ముహూర్తంలో లేసి చేయవలసింది. అంటే మోక్షప్రాప్తి కోసం చేయవలసింది ఖచ్చితంగా బ్రహ్మీ ముహూర్తంలో మాత్రమే చేయవలెను. అంటే తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ఐదు లేకపోతే ఐదున్నర లోపు సూర్యోదయానికి పూర్వం చేసేది బ్రాహ్మీ ముహూర్తంలో చేసేది అత్యంత శ్రేష్టమైనది, అది పారమార్థికమైనది. ఇక తరువాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, కడుపుతో ఆకలితో మాడేవాడికి భగవంతుడి గురించి చెబితే ఎక్కదాము అంటారు. అందుకని ఏంటంటే మనకి ఐక్యమైనవన్నీ కొన్ని కావాలి. దాన్ని ఇష్టి అంటారు. ఇష్టి అంటే ఏంటంటే మన గోత్రనామాలు చెప్పుకుని మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అని కామ్యకాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా వ్రతకాలము అంటారు. అంటే వినాయక వ్రతం చేసేటప్పుడు కానీ, వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు కానీ వ్రతకాలం అని మన నిర్ణయ సింధు ధర్మ సింధుల్లో రోజున ఐదు భాగాలు చేసి వ్రతకాలం అని రెండో భాగాన్ని వ్రతకాలంగా తీసుకున్నారు. అది ఉదయం తొమ్మిది నుంచి పదకొండు దాకా చేసేది ఇష్టి అనమాట. అది ఐహికమైనటువంటి సంకల్పం చెప్పుకుని చేసే పూజలన్నీ కూడా ఉదయం వ్రతకాలంలో చేయటం అనేది ధార్మికంగా ఆచారంలో ఉన్నటువంటి విషయం. ఇకపోతే ఏంటంటే లగ్నాలకి, ముహూర్తాలకి, తిథులకి ఏ సంబంధము లేకుండా అత్యవసరంగా ఒకసారి నన్ను ఎవరో అడిగారు, నేను ఉదయగిరిలో ఉద్యోగం చేసేటప్పుడు ప్రత్యేకంగా వచ్చి, ఏమంటే అత్యవసరంగా అమ్మాయిని ఆదరించాల్సి తప్పనిసరి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకి ఇవన్నీ లగ్నాలు ముహూర్తాలు కాకుండా మనం ఆదరంగా ఇప్పుడు మనం చేయవలసిన పరిస్థితి ఎప్పుడు చేయాలంటే, మీకు ఇలా అయితే ఒకటేనండి, ఇది మనకి అభిజిత్ లగ్నం అని ఉంటుంది. ఈ అభిజిత్ లగ్నానికి ఏ దోషాలు ఉండవు. అంటే మీకు ముతక సామెతలో వీళ్ళు చెప్తూ ఉంటారు, నిట్టాడని పలుగునటి ఇలా నిలువుగా పాతినప్పుడు నేల మీద పలుగును ఆ కర్ర నీడ పడుతుంటుంది కదా చుట్టూ ఎటుపక్క ఓ పక్కన, అలా పడకుండా పలుగు నీడ పలుగు మీదే పడుతుంది అంటే కరెక్ట్గా నడినెత్తిన సూర్యుడు ఉన్నప్పుడు ఏదైతే ఉంటుందో దాన్ని అభిజిత్ లగ్నము అంటారు. మొరటగా చెప్పాలంటే దానికి మన పంచాంగాల్లో అభిజిత్ లగ్నం ఇస్తారు. మామూలుగా సాధారణంగా పన్నెండు నుంచి పన్నెండు రెండు కానీ పన్నెండు మూడు కానీ రెండు మూడు చాలా తక్కువ టైము మనకి లగ్నం ఉంటుంది. అది ఆ టైంలో చేసుకుంటే అసలు అన్ని దోషాలు కూడా పోతాయి. అది కూడా ఒక రకంగా తప్పనిసరి పరిస్థితి అప్పుడు చేసుకోవాల్సిన అభిజిత్ లగ్నంగా చెప్తాం. ఇకపోతే అస్సలు పూజ చేసుకోవాల్సిన చేయకూడదు అంటే ధార్మికమైన వాటి చేయకూడని టైం ఏంటంటే మధ్యాహ్నం అభిజిత్ లగ్నం నుంచి అపరాహ్నం అంటే పన్నెండు మనం ఒంటి గంట నుంచి మూడింటి దాకా, అవి కేవలం ఏంటంటే అపర కార్యాలకు సంబంధించినవి. అంటే మనకి పితృకార్యం ఏదైనా చేయాలనుకోండి, పితృదేవతలు ఉంటారు మనకి, బ్రహ్మ విష్ణు మహే పని సాక్షాత్ పరమాత్మ తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. వాళ్ళ కింద ఏంటంటే ఇంకోటి దేవతలు ఉంటారు. వాటి కింద ఏంటంటే మనకి ఇవన్నీ పితృదేవతలని కింద హైరార్కీలో ఉంటారు. అంటే ఈ నిత్యముక్తులకి పైనను ఆ దేవతల కింద మధ్యలో పితృదేవతలు ఉంటారు. ఈ పితృదేవతలకు అర్చించవలసిన టైము అపరాహ్న కాలం. అది మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడింటి దాకా. మనం ఏ రోజు పితృతిథి పెట్టినా సరే ఆ తిథి మధ్యాహ్నం పదకొండు తర్వాత వస్తే ఆ రోజు చేస్తాం. మనం మిగతా పండగలన్నిటికీ ఉదయం ప్రాతకాలంలో ఉన్నామంట. కానీ అపరాహ్న కాలానికి ఏంటంటే మనకి కరెక్ట్గా ఒంటి గంట నుంచి మూడింటి దాకా ఏదైతే అపరాహ్న కాలంలో ఉంటుందో దాన్ని ఆ పితృదేవతలకు కేటాయించిన టైము. ఆ టైంలో మనం ఇప్పుడు కూడా పూజలు పునస్కారాలు లాంటివి చేయరాదు. అందుకని ఏంటంటే ఈవెందో మనకి రాముల వారి కళ్యాణం ఇవన్నీ కూడా అభిజిత్ లగ్నానికి అయిపోయేట్టుగా అభిజిత్ లగ్నంలో వచ్చి మధ్యాహ్నం పన్నెండింటికి పన్నెండున్నర లోపు అయిపోయి ఒంటి గంట క్లోజ్ చేసి హారతి ఇచ్చేసేస్తారు. అది చేయవలసిన మహానదిని బట్టి గుడి కూడా మూసేస్తారు. మీకు గుళ్ళల్లో కూడా అర్చనలో కూడా మీకు దేవాలయానికి వెళ్తే మీకు అభిజిత్ లగ్నానికల్లా మహానదిని పెట్టేసి గుడి మూసివేస్తారు. మూసివేసి మళ్ళీ మూడింటి తర్వాత తెరుస్తారు. అంటే అపరాహ్న కాలంలో పూజలు ఏమీ చేయరాదు, అది ధార్మికమైన పూజలు ఏమీ చేయరాదు. ఇక ప్రదోష కాలం అని ఉంటుంది, సాయంత్రం ఆరు గంటల నుంచి ఉంటుంది. ఈ ఆరు గంటల నుంచి మనం ఆరున్నర దాకా కానీ ఏడింటి దాకా కానీ మనకి సూర్యోదయ సూర్యాస్తమయాలు ఉంటాయి. అంటే ఏంటంటే శీతాకాలంలో కొంచెం ముందుగా ఐదు యాభైకి ఆరింటికి మనం మన పంచాంగాల్లో కానీ వీటిల్లో వేస్తూ ఉంటారు సూర్యాస్తమయం. అక్కడి నుంచి ముహూర్తకాలం అంటే twenty four plus twenty four forty eight minutes ఏదైతే ఉంటుందో ఆ టైంలో మనం ప్రత్యేకంగా సాయంకాల ప్రదోషకాల పూజను చేయించుకోవడం. నిత్యానుష్ఠానం చేసుకునే వాళ్ళకు కూడా మేము సంధ్యావందనం చేసినప్పుడు కూడా సూర్యాస్తమయానికి అనుగుణంగా చేసుకుంటాం. సంధ్యావందనం చేసినప్పుడు కూడా త్రిసంధ్యలు చేసేవాళ్ళు ఏంటంటే ప్రాతకాలంలో సూర్యోదయం పూర్వం ముందు చేస్తారు, తర్వాత మధ్యాహ్నం అభిజిత్ లగ్నంలో చేస్తారు, సాయంకాలం ప్రదోషకాలంలో చేస్తారు మా బ్రాహ్మణులు కూడా చేసేది. కనుక ఏంటంటే సాయంకాలం చేసుకోవాలని పూజ. ఇవి టైమింగ్స్లో ముఖ్యంగా ప్రధానంగా ఈ టైమింగ్స్ పాటించి మనం అనుష్ఠాన నిత్యానుష్ఠానం చేసుకోవాల్సిన పద్ధతి ఇది. ఇక ఇందాకన చేయవలసినవి చెప్పాను, చెయ్యకూడనివి చాలామంది నిత్య పూజలో చేసే దోషం ఏంటంటే నిర్మాల్యాన్ని తీయకపోవటము.
చాలామంది ఏంటంటే మీరు వెళ్తే కొన్ని ఇళ్లలోకి నేను వెళితే ఆశ్చర్యపోయింది, ఎప్పటి నుంచో పడిపోతున్న అగరబత్తుల రజన అంతా అక్కడ నిలవ ఉండిపోతుందండి. అది చాలా దోషం. అలాగే పటాల్ని అలా చక్కగా చేయిబెట్టి అలా అంటే అక్కడ చక్కగా దుమ్ము పట్టిపోయి అలా అంటే అక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. అవి దోషాలు. మీరు ఏదో అందరి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని వ్రతాలు, పూజలు, దీక్షలు, హోమాలు ఇవన్నీ రకరకాల ఇవన్నీ ఉంగరాలు, రాళ్ళు ఇవన్నీ పెట్టుకుంటున్నారు. కానీ మీకు ఏదైనా అలజడిగా ఉండి ఇంట్లో ఏది కలిసి రాకుండా ఏది జరగకుండా ఉంటే ఒక్కసారి పూజా మందిరాన్ని గమనించండి. పూజా మందిరంలో పైన బూజు పట్టి ఉంటుంది, అది మీరు గమనించరు. ఏవేవో పూజలు చేస్తారు, ఎవరెవరో మొక్కుతున్నారు, ఎవరెవరో వేలు వేలు ఖర్చు పెడతారు. చక్కగా ఆ బూజు లేకుండా చూసుకోండి. అలాగే నిర్మాణం ఇవన్నీ పడిపోయి ఉంటాయి అక్కడంతా కూడా, అవన్నీ శుభ్రం చేసుకోండి. కొన్నిసార్లు పటాలకి వెనకాల పూలు పెడితే పటం వెనక్కి పడిపోయి ఉంటాయి, అవన్నీ నిల్వ ఉంటాయి. అలాగే మనకి పులికాపం చేస్తాం ప్రతి అమావాస్యకి. మేమేంటి ధార్మికంగా ఉన్న వాళ్ళు ఏంటంటే అది విగ్రహాలు కానీ ఈ పటాలు కానీ ఏమన్నా సరే ప్రతి అమావాస్య రోజు పులికాపం చేస్తాం. మేము శుభ్రంగా తుడిచి మళ్ళీ పెడతాం. పూజా మందిరం మొత్తం క్లీన్ చేసి మర్నాడు మళ్ళీ శుభ్రం చేసి పెడతాం. మా గ్రహణాలు వచ్చినప్పుడు ఎలా చేస్తాం పులికాపని ప్రతి నెల ప్రతి మాసంలోనూ అమావాస్య అయిపోయిన తర్వాత శుద్ధి చేసి పెడతాం అనమాట. ఇలా శుద్ధి చేసి పెట్టాలి. అలాగేంటంటే ఫ్రెష్ పూలు ఎప్పుడు కూడా స్వామివారికి అలంకారంగా ఉంచాలి. వాడిపోయినవి కానీ, వాడిపోయిన పత్రాలు కానీ, వాడిపోయిన పుష్పాలు కానీ అవి శుభ్రం చేసి పెడుతూ ఉండాలి. ఎప్పుడు కూడా స్వచ్ఛంగా, నీట్గా, క్లీన్గా ఉండాలి ఆ వాతావరణం అంతా. ఇవి తెలియక చేసేది. అట్లాగే నివేదన పెట్టేటప్పుడు కూడా మా ఆచమన పాత్ర పంచపాత్రలు ఉంటాయి. పంచపాత్ర అంటే హరివేణ ఉద్రేణ ఇవి కాదు. పంచపాత్రలు స్వామివారికి అర్ఘ్యం ఇచ్చేది వేరే ఉంటుంది, ఆచమనం ఇచ్చేది వేరే ఉంటుంది, పాద్య పాదాలు కడిగేది వేరే ఉంటుంది. తర్వాత అలాగే మనకి తీర్థం ఇచ్చేది శ్రీవారి పాదతీర్థాన్ని వేరే బయటికి తీసుకొచ్చి ఇస్తారు, ఇది వేరే ఉంటుంది. కనుక ఏంటంటే మనం ఆచమనం చేసే పాత్రని మహానైవేద్యంతో పాటు ఒక గ్లాస్ పెట్టాలి, వెండి గ్లాస్తో కానీ మామూలు గ్లాస్తో కానీ నీళ్లు విడిగా పెట్టాలి. స్వామివారి నివేదన పెట్టేటప్పుడు నీళ్లు కూడా అర్ఘ్యం పాద్యం సమర్పించి అందులోంచి తీసి సమర్పించి వదలాలన్నమాట మన ఉద్ధరణతో. కనుక ఏంటంటే ఇవి చాలామంది చేసే దోషాలు కాబట్టి నిర్మాల్యం తీయటం ఒకటి, పైన ఇక్కడ ఏంటి కూడా శుద్ధి చేసుకోవటం, ఎప్పటికప్పుడు పులికాపు చేస్తూ ప్రతి మాసం ఇక్కడ తుడిచిపెట్టుకోవటం ఒకటిను. తర్వాత నివేదన పెట్టేటప్పుడు ఖచ్చితంగా గ్లాసుతో నీళ్లు పెట్టాలి. తర్వాత నివేదనలో కూడా మనం చేసే దోషం ఏంటంటే ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అనంగానే ఉత్తరోపోసనం సమర్పయామి, వెంటనే మహాన కర్పూర నీరాజనం సమర్పయామి అంటాం. అంటే ఏదో జోక్గా చెప్తుంటాం, ఒక ఆయన చెప్తే చక్కగా కూర వేసుకెళ్ళేట, ఒక ఆయన పప్పు వేసుకెళ్ళేట, ఒక ఆయన అన్నం పెట్టుకుంటూ వెళ్ళేట, ఒక ఆయన నెయ్యేసుకు వెళ్ళేట, వెంటనే ఒక ఆయన ఇస్తరు తీసుకుంటే ఆయన ఇస్తరు తీయాలని వెంటనే తీసేసట. అలా ఎప్పుడు దోషం అది చెయ్యకూడదు. మధ్య మధ్య పానీయం సమర్పయామి అన్న తర్వాత ఒక లిప్తకాలం కౌనంగా కళ్ళు మూసుకుని ఆహారాన్ని ప్రసాదాన్ని స్వామివారు స్వీకరిస్తున్నట్టుగా మనలో భావన చేసుకుని ఉండాలి. అప్పుడు మీకు తెలియకుండానే స్వా ఎదురుగా ఎవరైనా కూర్చుని కలుపుకున్న ఆవకాయ తింటుంటే మనకి ఎలా వస్తుందో ఆ ప్రసాదాన్ని ఆయన తింటున్న స్మెల్ మీకు స్పష్టంగా తెలుస్తుంది కళ్ళు మూసుకుని మీరు ధ్యానిస్తే కనుక. అది అయిన తర్వాత ఆ లిప్త అయిన తర్వాత అప్పుడు ఉత్తరోపోసనం అంటే అంటే ఇది అన్నం వడ్డిచ్చాము, ఉత్తరోపోసనం ఇస్తారా తీసేయటం అనమాట. అప్పుడు ఆ టైం గ్యాప్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఉత్తరోపోసనం సమర్పయామి, కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. అప్పుడు ఉత్తరోపోసనం ఇచ్చినప్పుడే మనం మొహం కడుక్కోవడానికి పాద ప్రక్షాళనము, ముఖ ప్రక్షాళనము, హస్త ప్రక్షాళన చేసి తర్వాత కర్పూర ఆనంద నీరాజనం చేసి ఆ నీరాజనం అయిన తర్వాత మనం ప్రసాదం స్వీకరించాలి. ఇది ప్రధానంగా చేయవలసిన పనులు. ఏ టైంకి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, ఈ మూడు ఒక సిస్టమేటిక్గా మీరైతే నిత్యానుష్ఠానంలో చేసుకుంటారో అందులో కూడా ఏంటంటే దేహసిద్ధి ఉండాలి. అంటే స్నానం చేసి శుచిగా కూర్చోవాలి. మైల్లో కానీ ఇలా ఉన్నప్పుడు చేయకూడదు, పూజలు ఏవి చేయకూడదు. మహామంత్రాలు చేసుకోవచ్చు, హాస్పిటల్లో బెడ్ మీద ఉన్న హరే రామ చేసుకోవచ్చు, హరే కృష్ణ చేసుకోవచ్చు, ఓం నమః శివాయ చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు. కానీ అర్చన చేయరాదు. అర్చన అనేది భగవంతుని షోడశోపచారాలు చేసేది అర్చన. అది మైల్లో కానీ అశుచిలో కానీ ఇంట్లో కలుపుకునే వాళ్ళ మూడు రోజులు కానీ ఇట్టి పరిస్థితుల్లో చేయరాదు. జపం చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే వస్త్రశుద్ధి ఉండాలి. వస్త్రశుద్ధి ఏంటంటే మనం ఎంత పట్టు వస్త్రం కట్టుకున్నా, కొత్త బట్టలు కట్టుకున్నా ఒక్కసారి అది ఉండంగా అన్నంతో కూడిన ఆహారం తీసుకుంటే అది మళ్ళీ ఉతికే వాడాలి తప్పితే, మళ్ళీ దీక్షా వస్త్రాలైనా సరే మళ్ళీ ఉతికే వేసుకోవాలి తప్పితే అవి వేసుకోరాదు. దేహశుద్ధి, వస్త్రశుద్ధి, అక్కడ స్థలశుద్ధి కూడా ఉండాలి. అంటే ఏంటంటే శుచిగా శుభ్రంగా కడిగి ఇల్లు శుద్ధి చేసి అప్పుడు మాత్రమే. అంటే మనం పని మనిషి ఎప్పుడో తొమ్మిదింటికి వస్తే మనం దీపారాధన చేసి పూజ అయిపోయిన తర్వాత తెల్లారుజామున అప్పుడు వచ్చి పని మనిషి చిమ్మటం మొదలెడితే అది కరెక్ట్ కాదు. మీరు ఆ పూజ ఉండే గది వరకైనా శుభ్రంగా మీరు స్వయంగా చిమ్ముకొని తుడుచుకుని తర్వాత పూజ చేసుకోవాలి తప్పితే పూజ అయిన తర్వాత ఇల్లు చిమ్మకూడదు. ఇవి ఇవి కనుక మీరు ఖచ్చితంగా పాటిస్తే నిత్యానుష్ఠానంలో చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే చక్కగా ఇల్లు బ్రహ్మాండంగా ఎదిగిపోతుంది. నిత్యానం చేసే ఇళ్లలో ఎప్పుడు కళకళలాడుతూ అన్నీ కలిసి వస్తుంటాయి. అది మీరు ప్రాక్టికల్గా మీరు గమనిస్తే నేను చెప్పిన నియమాలు పాటిస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. మంచి వృద్ధిలోకి వస్తారు అందరూ. అందరికీ శుభం భూయాత్, మంగళాశాసనాలు.